సర్టిఫికెట్స్ తడిసిపోయిన తర్వాత అతను వాటిని లామినేట్ చేపించాడు. సర్టిఫికెట్స్ తడిచిపోకముందే అతను వాటిని లామినేట్ చేపించాడు. సో ఫ్రెండ్స్, ఇలాంటి స్టేట్మెంట్స్ని మన డైలీ లైఫ్ స్పీకింగ్ are కాన్వర్సేషన్లో యూజ్ చేస్తూ ఉంటాం. మరి వాటిని ఇంగ్లీష్లో ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేయాలో ఈ రోజు నేను ఈ పర్టికులర్ వీడియో ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఒక 5 ఎగ్జాంపుల్స్ని అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఈ పర్టికులర్ ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా కాజేటివ్ వర్బ్ అయినటువంటి గాట్ ఆర్ హ్యాడ్కి రిలేటెడ్గా అయితే ఉండబోతున్నాయి. ఎందుకంటే చేపించాడు అంటే గతంలో జరిగిపోయినటువంటి పని కాబట్టి మనం have and get use చేయకుండా Had and Got అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది. అంటే V2 forms అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్స్లోకి వెళ్దాం and observe carefully. Tyre damage అయిన తరువాత అతను బైక్ టైర్ని మార్పించాడు. టైర్ డ్యామేజ్ అయిన తర్వాత అతను బైక్ టైర్ని మార్పించాడు. అతను బైక్ టైర్ని మార్చాడు అంటే he changed the bike tyre, he changed the bike tyre అని ఎక్స్ప్రెస్ చేస్తాం. బట్ ఇక్కడ ఏమంటున్నాం, అతను బైక్ టైర్ని మార్పించాడు అంటే అతను మార్చకుండా వేరే వాళ్ళతోటి మార్పించాడు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఇంగ్లీష్లో ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేయాలి? And more over, tyre damage అయిన తర్వాత అనేది ఒక సిచ్యువేషన్, అతను బైక్ టైర్ని మార్పించాడు అనేది సెకండ్ సిచ్యువేషన్. ఇక్కడ ఈ ఫస్ట్ సిచ్యువేషన్ అయితే మనం బిగినింగ్ ఎక్స్ప్రెస్ చేసి లేటర్ ఈ సెకండ్ సిచ్యువేషన్ ఎక్స్ప్రెస్ చేయాలి. టైర్ డ్యామేజ్ అయిన తర్వాత after the tyre got damaged, after the tyre got damaged అతను బైక్ టైర్ని మార్పించాడు. He got the bike tyre changed, he got the bike tyre changed or he had the bike tyre changed అంటే అతను బైక్ టైర్ని మార్పించాడు. After the tyre got damaged he got the bike tyre changed అంటే అతను బైక్ టైర్ని మార్పించాడు. సెకండ్ ఎగ్జాంపుల్, అతని బైక్ చెడిపోయిన తర్వాత అతను దాన్ని రిపేర్ చేపించాడు. అతని బైక్ చెడిపోయిన తర్వాత లేదా పాడైపోయిన తర్వాత అతను దాన్ని అంటే బైక్ని రిపేర్ చేపించాడు. సో ఇక్కడ కూడా అతని బైక్ చెడిపోయిన తర్వాత after his bike broke down, after his bike broke down అంటే అతని బైక్ చెడిపోయిన తర్వాత after his bike broke down అతను దాన్ని రిపేర్ చేపించాడు. He got it repaired, he got it repaired or he had it repaired అంటే అతను దాన్ని రిపేర్ చేపించాడు. After his bike broke down he got it repaired. Third example, అతిథులు వెళ్ళిన తర్వాత వారు ఇంటిని శుభ్రం చేపించారు. అతిథులు అందరూ వచ్చారు, ఒక ఫంక్షన్ జరిగింది. ఆ అతిథులందరూ వెళ్ళిపోయిన తర్వాత వారి ఇంటిని శుభ్రం చేపించారు. అంటే వాళ్ళు శుభ్రం చేయకుండా, వాళ్ళు క్లీన్ చేయకుండా వేరే వాళ్ళతో క్లీన్ చేపించారు. అతిథులు వెళ్ళిన తర్వాత after the guests left, after the guests left అంటే అతిథులు వెళ్ళిన తర్వాత వారి ఇంటిని శుభ్రం చేపించారు. They got their house cleaned or they had their house cleaned అంటే వారు వారి ఇంటిని శుభ్రం చేపించారు. ఫోర్త్ ఎగ్జాంపుల్, బట్టలు ఎండిన తర్వాత లేదా ఆరిన తర్వాత నేను వాటిని ఇస్త్రీ చేపించాను. బట్టలు ఆరిన తర్వాత నేను వాటిని ఇస్త్రీ చేపించాను అంటే ఐరన్ చేపించాను. సో ఇక్కడ కూడా బట్టలు ఎండిన తర్వాత after the clothes dried up, after the clothes dried up అంటే బట్టలు ఎండిన తర్వాత లేదా ఆరిన తర్వాత నేను వాటిని ఇస్త్రీ చేపించాను. I got them ironed, I got them ironed or I had them ironed అంటే నేను వాటిని ఇస్త్రీ చేపించాను. లాస్ట్ ఎగ్జాంపుల్, డాక్యుమెంట్స్ తడిచిపోకముందే, డాక్యుమెంట్స్ తడిచిపోకముందే. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆల్ the ఎగ్జాంపుల్స్లో 4 ఎగ్జాంపుల్స్లో ఒక పని జరిగిన తరువాత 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 అంటున్నాం. బట్ ఇక్కడ లాస్ట్ ఎగ్జాంపుల్లో డాక్యుమెంట్స్ తడిచిపోకముందే అంటే డాక్యుమెంట్ తడిచిన తర్వాత అనకుండా డాక్యుమెంట్ తడిచిపోకముందే. So before the documents got wet, before the documents got wet అంటే డాక్యుమెంట్స్ తడిచిపోకముందే అతను వాటిని లామినేట్ చేపించాడు, అతను వాటిని లామినేట్ చేపించాడు. He got them laminated or he had them laminated. So before the documents got wet he got them laminated or he had them laminated. So friends, ఈ విధంగా ఏదైనా ఒక పని జరిగిన తర్వాత లేదా ఏదైనా ఒక పని జరగక ముందే మరొక పనిని చేపించారు అని తెలిపే సందర్భంలో ఈ హ్యాడ్ are got అనే కాజిటివ్ వర్బ్స్ని పాస్ట్ టెన్స్లో, సింపుల్ పాస్ట్ టెన్స్లో అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది. That's it for today friends. Happy learning and thanks for watching.